Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తోన్న పాన్ వరల్డ్ Movie కల్కి. ఈ చిత్రానికి మహానటి ఫేమ్ నాగస్విన్ దర్శకత్వం వహిస్తున్నాడు. సుప్రసిద్ధ నిర్మాణ సంస్థ వైజయంతి movies బ్యానర్పై సీనియర్ ప్రొడ్యూసర్ అశ్విని దత్ నిర్మిస్తున్నారు. ఇందులో ప్రభాస్కు జంటగా బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే నటిస్తుంటే కీలక పాత్రలో బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ నటిస్తున్నారు. ఇక విలన్గా యూనివర్సల్ హీరో కమల్ హాసన్ నటిస్తుండటం విశేషం. ఈ Cinema teaser ను రిలీజ్ చేసిన తర్వాత కల్కి Cinema ఎలా ఉండబోతుందో క్లారిటీ వచ్చింది. హాలీవుడ్ రేంజ్లో ఈ చిత్రాన్ని నాగస్విన్ తెరకెక్కిస్తున్నారు. సంక్రాంతికి ఈ సినిమాను విడుదల చేయాలి అనుకున్నారు. కానీ సలార్ సెప్టెంబర్ నుంచి డిసెంబర్కు వాయిదా పడటం, కల్కి షూటింగ్ వర్క్ కూడా ఇంకా కంప్లీట్ కాకపోవడంతో వాయిదా పడింది. ఇటీవల ఈ Cinema కోసం కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఈ Cinema తాజా వార్త ఏంటంటే ఈ చిత్రాన్ని పాన్ ఇండియా రిలీజ్ కాకుండా పాన్ వరల్డ్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారట. ఇంగ్లీష్ భాషలో కాకుండా పలు విదేశీ భాషల్లో కూడా ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. సంతోష్ నారాయణ్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. సలార్ రిలీజ్ అవ్వడంతో ఇప్పుడు ప్రభాస్ కల్కి షూట్లో జాయిన్ కానున్నారని తెలిసింది. న్యూ ఇయర్లో కల్కి నుంచి అప్డేట్ రానుందని, ఈ Movie నుంచి teaser లేదా మేకింగ్ వీడియో రిలీజ్ చేసే ప్లాన్లో ఉన్నారని సమాచారం. ఇక్కడ నుంచి ప్రభాస్ కల్కిపై ఫోకస్ చేయనున్నారు. ఆ తర్వాత మారుతితో Cinema షూట్లో జాయిన్ అవుతారు. ఈ Cinema కంప్లీట్ చేసి సందీప్ రెడ్డి వంగతో స్పిరిట్ Movie చేయనున్నారు. మొత్తానికి ప్రభాస్ పక్కా ప్లానింగ్తో సినిమాలు చేస్తూ ప్రభాస్ ఇండియాలోనే నెంబర్ 1 హీరోగా దూసుకెళ్తుండటం విశేషం.